హాయ్ అండి, ఈరోజు Summer Special chintachiguru వండుకుందామండి. చింత చిగురు ఉల్లిపాయ కర్రీ. చింత చిగురు ఫ్రెష్గా ఉన్న తీసుకొని ఇలా నలుపుకోవాలండి. దీన్ని కట్ చేసుకోవద్దు, ఇలా నలిపితేనే ఇది బాగా ఉంటుంది. ఇలా నలిపేసుకొని పెట్టుకోవాలి. నలిపేసుకున్నాక దీంట్లో ఉన్న కాడలు అవి అన్నీ పైకి వచ్చేస్తాయండి, వాటిని తీసేసుకోవాలి. తీసేసుకొని ఉల్లి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలండి. ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి. ముందుగా ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు, కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం మగ్గాక కొంచెం వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్న దాంట్లో మనం ముందుగా నలిపి పెట్టుకున్న చింత చిగురును వేసుకోవాలి. వేసుకొని కలిపి ఉంచుకోవాలండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచుకుంటే చింత చిగురు ఉల్లిపాయ కర్రీ రెడీ.